నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం జన్మ మానవ జన్మ ఎత్తాము అంటేనే ఈ విశ్వలో, ఈ విశ్వంలో మనకి గ్రహ సంచారాలు ఉంటాయి. గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి, గ్రహాల యొక్క స్థితిగతులు ఉండాలి, పూర్వపుణ్య ఫలం ఉండాలి. ఈ పూర్వపుణ్య ఫలం ఉంటే దాన్ని బట్టి మనం ఏ రాశిలో జన్మించాము అనేటువంటిది పూర్వపుణ్య ఫలితంగా మనకు అది జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఆ రాశిలో జన్మించినప్పుడు ఆ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆ రాశిలో ఉంటే మనకు మనం మంచి మాటకారిగా ఉంటామో, క్రమశిక్షణ కలిగి ఉంటామో, ఎలా ఉంటామో అన్నది ఈ రాశి మూలంగా మనం చెప్పగలుగుతాం. మనం ఏ రాశిలో పుట్టామో ఆ రాశి యొక్క ప్రభావం, ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, ఆ రాశి వాయుతత్వమా, భూతత్వమా, అగ్నితత్వమా, ఇవన్నీ కూడా చెప్పగలుగుతుంది రాశిలో మనం పుట్టినప్పుడు. ఆ రాశికి రాశ్యాధిపతి ఎవరు, ఆ రాశ్యాధిపతి ఉండడం వల్ల ఏం జరుగుతుంది వాళ్ళకి, ఇంకా మిగతావన్నీ కూడా మనం ఎలా చెప్పుకున్నా కూడా జన్మజాతకంలో ఉండేటువంటి వివిధ గ్రహాల వల్ల వచ్చేటువంటి కష్టాలు నష్టాలు, అంటే ఆ రాశుల యొక్క మిగతా గ్రహాల యొక్క దృష్టులు, యుతి, వీటన్నిటువంటి వల్ల కొంత ఫలితం ఉన్నప్పటికీ మేజర్గా మనం ఏ రాశిలో పుట్టాము అన్న దాన్ని బట్టి రాశి ఫలితాలు ఉంటాయి. Vruschika rasi వారు Vruschika rasi వారు వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? Vruschika rasi అనగానే ఇది మనకి సహజ సిద్ధమైనటువంటి భచ భచక్రంలో ఎనిమిదవ రాశి. ఎనిమిది అనగానే ఎనిమిదవ రాశి అంటే మనం చాలా వరకు జనరల్గా భచక్రంలో ఎలా చూస్తాం, ఇది ఆయుకు ఆయువుకు సంబంధించినటువంటివి, సడన్ చేంజెస్కి సంబంధించినటువంటిది అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ Vruschika రాశికి సంబంధించినటువంటి రాశిలో పుట్టినట్టయితే మనం ఎలా ఉంటాము అంటే, Vruschika రాశికి రాష్ట్రాధిపతి ఎవరు అంటే కుజుడు ఒకటి. తర్వాత మనకి చిహ్నం ఎలా ఉంటుంది అంటే ఇది తేలు. ఈ లక్షణాలను బట్టి మనం చెప్పచ్చు. అంటే తేలు అంటే ఏంటంటే, తేలు నువ్వు ఎక్కడున్నా వచ్చేసి నిన్ను కరిస్తుంది అని చెప్పం. దాని స్థలంలోకి వెళ్ళి దాన్ని మనం ఏదైనా కష్టపెట్టినప్పుడు అప్పుడు కాటు వేస్తుంది. అంటే ఈ Vruschika రాశిలో పుట్టినటువంటి వారు ఎట్లా ఉంటారు అంటే, వాళ్ళని ఎవరు ఏమీ అననంత వరకు బాగానే ఉంటారు, వాళ్ళకి సంబంధమే లేదు. ఎవరైనా వాళ్ళని ఏదైనా మనసు నొప్పించేలాగానో ఇంకేదైనా చేసినప్పుడు మాత్రం తప్పకుండా కాటేస్తారు. అంటే కాటేయడం అంటే ఆ కాటు కూడా ఎలా వేస్తారు అంటే సమయం చూసి, ఇప్పుడు ఏదో అన్నారనుకోండి, మళ్ళీ వాళ్ళకి సమయం వచ్చినప్పుడు తక్కువనే అంతకు పదింతల బాధ కలిగేటువంటి ఒక మాటను అనడం, ఏదైనా వీళ్ళు చేశారనుకోండి, అప్పుడు అలా చేశారు కదా తప్పకుండా ఇది చేయాలని వాళ్ళకి ఆ సమయం కోసం కాచు కూర్చొని సమయం వచ్చినప్పుడు ఆ పని చేస్తూ ఉంటారనమాట. అందువల్ల ఇది కొద్దిగా అది ఇదేంటంటే జలతత్వానికి సంబంధించినటువంటి రాశి. తర్వాత మనం ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఏంటంటే సహజంగా ఏదైనా సరే స్పష్టంగానే చెప్పగలుగుతారు. వీళ్ళ ఆశలు ఆశయాలన్నీ కూడా పెద్ద హై డ్రీమ్స్లో ఉంటారు. హై డ్రీమ్స్లో ఉంటారు కానీ ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు అంతగా వృద్ధి చెందేటువంటి, అంటే ఆ హై డ్రీమ్స్ అన్ని ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి వాళ్ళకి అనుకున్నట్టుగా ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఎలా అంటే సంతానం అంటే చాలా ఇష్టం. ఈ మాట చెప్తే అందరు నవ్వుతారు, ఎందుకంటే సంతానం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు. కానీ ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఈ రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళ సంతానం వీళ్ళకి వచ్చిన తర్వాత, సంతానం పుట్టిన తర్వాత, సంతానం కలిగిన తర్వాత వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది అడిషనల్ పాయింట్ అనమాట. అంటే Vruschika రాశి వారికి వారి సంతానం వల్ల వీరికి చాలా అభివృద్ధి కనిపిస్తుంది, సంతానం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. ఇక వీరి మాటలు ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే మూడి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చంద్రుడి యొక్క ఈ స్థితి ఉంటుంది కదా, దీనివల్ల ఎట్లా ఉంటారంటే ఇప్పుడు బాగున్నట్టు ఉంటారు, బాగానే ఉన్నారు కదా అని మనం అనుకుంటే మళ్ళీ కాసేపటికి అంటే రేపు వాళ్ళ యొక్క మూడ్స్ డిఫరెంట్ ఉంటాయి. ఈరోజు ఒక ఆలోచన ఉంటుంది, రేపు ఒక ఆలోచన ఉంటుంది, ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా స్థిరత్వం అంతగా కనిపించదు వీళ్ళలో. ఎప్పుడు కూడా మార్పు చెందేటువంటి పరిస్థితి, అంటే ఆలోచన విధానంలో మార్పు చెందేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. తర్వాత ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే మంచి భావన ఉంటుంది, దేవుడు అంటే భక్తి ఉంటుంది, భయం ఉంటుంది. కాకపోతే ఇన్ని ఉన్నప్పటికి కూడా తాను ఏది చెయ్యాలనుకుంటే అదే చేయగలుగుతారు. రాశి వాళ్ళకి ఇంకొక ప్రత్యేకమైన లక్షణం ఎలా ఉంటుందంటే ఎవరికైనా కమిట్మెంట్ ఇచ్చారు అంటే హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ కమిట్మెంట్ను పూర్తి చేస్తారు. అంటే ఇంకా ఏదైనా ఉద్యోగం చేస్తున్నారనుకో, అమ్మో ఆమెకు పని చెప్పామంటే పూర్తి అయ్యే వరకు ఇంకా దాన్ని వదలదు, చెప్పాం కదా వదిలేయచ్చు అనేంత నిబద్ధతతో చేయగలిగినటువంటి వాళ్ళు వీళ్ళే ఉంటారు. బద్దగిస్తే అసలు ఇంకా దాన్ని ఎంత రేపుటికి అది చాలా ఉపయోగం అన్నా కూడా దాన్ని పట్టించుకోరు. ఈ రెండు రకాల వ్యత్యాసాలు కనబడేటువంటి భావం వీళ్ళల్లో ఉంటుంది. అయితే దీనికి ఈ రాశ్యాధిపతి ఎవరు అంటే కుజుడు. కుజుడు అంటే ఎలా ఉంటాడు అంటే చాలా కమాండింగ్ ఇవన్నీ చెప్తాం కదా. అయితే కుజుడు రెండు చోట్ల రాశ్యాధిపతి, ఇటు మేషరాశికి వృశ్చిక రాశికి. మేషరాశిలో ఎట్లా అంటే అన్ని కమాండర్ లక్షణాలు అవన్నీ ఉంటాయి. వృశ్చిక రాశిలో ఎలా ఉంటాయంటే డిటెక్టివ్ అంటారు కదా, అలా ఉంటాయి. అంటే ఎట్లా అంటే వేరే వాళ్ళ చుట్టుపక్కల ఎవరున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పక్కా కూపి లాగగలుగుతారు. అంటే పక్కింట్లో ఎవరున్నారో ఏమో మనకి చూసే మిగతా వాళ్ళకి అందరికీ ఏం తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ఆల్రెడీ ఆ విషయాలు వివరణ అంతా కూపి లాగగలిగే శక్తి మాత్రం వీళ్ళకు ఉంటుంది. అంటే ఒక డిటెక్టివ్ లాగా ఆ ఉద్యోగాల్లో కనుక చేరితే చాలా బాగుంటుంది. అట్లాగే డాక్టర్కి సంబంధించినటువంటి చదువులు చదివినటువంటి వాళ్ళకు కూడా మంచి మంచి సర్జన్గా పేరు వచ్చేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు. సహజ సిద్ధంగా వీళ్ళకు ఉన్నటువంటి భావం ఎలా ఉంటుందంటే మేము ఏది చేయాలన్న మొండి అనమాట, చాలా మొండిగా ఎవరు చెప్పినా వినకుండా ఉంటారు. అంతేకాదు వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఎవ్వరికి ఎట్టి పరిస్థితిలో చెప్పరు, చాలా గోప్యంగా పెట్టగలుగుతారు. వేరే వాళ్ళకి సంబంధించిన విషయం అందరికీ చెప్పేస్తారు. ఇక్కడ చాలా వ్యత్యాసం కలిగినటువంటి అది ఉంటుందన్నమాట. వారికి సంబంధించినటువంటి విషయాన్ని చాలా గోప్యంగా పెట్టగలుగుతారు, వేరే వాళ్ళ విషయాన్ని చాలా తొందరగా అందరికీ చెప్పేయగలుగుతారు. తర్వాత ప్రేమ ఉంటుంది, కాకపోతే ఏంటంటే మూడి అన్నాం కదా, అలాగా ఎప్పుడు ప్రేమను పంచుతారో ఎప్పుడు కోపాన్ని కక్కుతారో తెలియదు. అల్లకల్లోలంగా అయోమయంగా అంటే ఇది సర్లే మనమ్మాయే కదా బాగానే ఉంటుంది కదా అని గబుక్కున మనం ఏదైనా అన్నాం అనుకో, అప్పుడు కోపం తెచ్చుకోవచ్చు. లేదులే దీంతో ఎందుకు మనకు అన్నప్పుడు చాలా ప్రేమగా ఉండొచ్చు. ఇలాంటి ద్వి స్వభావాల కలయికలాగా మనకు కనిపిస్తుంది ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు. అయితే సహజంగా ఎట్లా అంటే తనకు మూడొచ్చి బాగుంది అని అనుకున్నప్పుడు ఎవరికి ఎంత సాయమైనా చేయడానికి చాలా సంసిద్ధంగా ఉంటుంది. అదే కోపం వచ్చిందా ఇక మనకు సంబంధమే లేదు, వాళ్ళు ఎవరో మనకు తెలిసినటువంటి వాళ్ళే కాదు అన్నట్టుగా ఉండగలుగుతారు. ఓవరాల్గా ఏంటి అంటే కుజుడు అంటే కొంతవరకు నిజం చెప్పాలి అంటే కుజుడు ఎలాంటి వాడు అంటే ఎవరిని ఏదో అన్యాయం చేయాలి అనేటువంటి వాడు కాదు. ఎప్పుడు కూడా కొంత డిసిప్లిన్ ఉండడము, క్రమశిక్షణకు మారుపేరుగా ఉండడమే ఉంటుంది. కానీ అయినప్పటికీ కూడా ఎందుకు ఇలా వ్యత్యాసంగా ఉంది ఉంటుంది కొంతమంది కొన్నిసార్లు అంటే ఈ రాశితత్వం వల్ల, అంటే రాశ్యాధిపతి ఆయన అయినప్పటికీ కూడా ఈ రాశి చిహ్నం ఏదైతే ఉందో అలాంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటికీ మనము మరి ఎలా ఉండాలి, ఎందుకు ఒక్కొక్కసారి వేరియేషన్స్ ఉన్నాయి అని అనుకుంటే మా ఇక్కడ నుండి ఇది ఎండింగ్లోకి పెట్టుకో. ఎలా ఉంటుంది అంటే మనం ఏ రాశిలో పుట్టినప్పటికీ ఏ రాశిలో ఉన్నప్పటికీ రాశిని బట్టి రాశి లక్షణాలను బట్టి పూర్తిగా ఇలా లేదు ఎందుకు అని మీరు కనుక అనుకున్నట్టయితే ఇందులో ఒకటే లక్షణం ఏమిటి అంటే మనకు జన్మజాతకంలో కుండల్లో ఉన్నటువంటి గ్రహాల్లో ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, రాశిది ఒకటి అవ్వచ్చు, రాశిని చూసేటువంటివి ఏమున్నాయి, రాశి పైన ఉన్నటువంటి ఆ దృష్టిలే కాకుండా రాశిలో ఇంకేమున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ గ్రహాల యుతి ఉంది, ఏ ఏ దశలో పుట్టాము, ఇవన్నిటి యొక్క ఎఫెక్ట్ కనబడుతుంది. కాబట్టి వీటన్నిటి బట్టి కొంచెం కొంచెంగా మార్పు ఉంటుంది. ఏది ఏమన్నా సరే ఈ రాశి లక్షణాలు మాత్రం ఇవి. ఇందులో ఎన్ని లక్షణాలు అంటే మీరు కనుక ఈ రాశి వారైనట్టయితే ఎంతవరకు ఇది కరెక్ట్గా ఉంది, ఎంతవరకు కలిశాయి అన్నటువంటిది కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇంకేదైనా మార్పులు చేర్పులు ఉంటే తర్వాతి దాంట్లో మరి మరొక వీడియో చేద్దాం. నమస్తే.